నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Director General of Civil Aviation బుధవారం తెలిపిన వివరాల ప్రకారం గత మే నెలలో కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయం గుండా ప్రయాణించిన ప్రయాణికుల సంఖ్య 11,51,421కి చేరుకుందని చెప్పి ప్రకటించింది. అలాగే Aviation Safety and Air Transport Affairs Acting Deputy Director General Abdullah Al Razi గారు మాట్లాడుతూ కువైట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో విమానాలు 2%, ఎయిర్ ఫ్లైట్లో 28% పెరిగాయని చెప్పి ఆయన వెల్లడించారు. గత మే నెలలో కువైట్కు వచ్చిన వారి సంఖ్య 5,32,841కి చేరుకోగా కువైట్ దేశం నుంచి బయలుదేరిన వారి సంఖ్య 6,18,580కి చేరుకుందని చెప్పి ఆయన ధృవీకరించారు. 2023లో ఇదే సమయంలో 9,744 విమానాలు కువైట్ ఎయిర్పోర్టు నడపగా కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి మరియు అక్కడి నడిచే విమానాల సంఖ్య ఈ సంవత్సరం 9,959కి చేరుకుందని చెప్పి ఆయన పేర్కొన్నారు. ఎయిర్ కార్గో మొత్తం 20.4 మిలియన్ల కిలోల మొత్తం సరుకును రవాణా చేసినట్లు ఆయన వెల్లడించారు. అలాగే గత మే నెలలో కువైట్ నుంచి బయలుదేరిన వారు దుబాయ్, కైరో, ఇస్తాంబుల్, దోహా మరియు రియాద్ వంటి నగరాలకు ఎక్కువగా ప్రయాణికులు వెళ్లారని చెప్పి ఆయన వెల్లడించారు. మొత్తంగా 11 లక్షల మంది కువైట్ ఎయిర్పోర్టు గుండా రాకపోకలు కొనసాగించారని చెప్పి ఆయన తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.